దర్శి నియోజకవర్గ కౌంటింగ్ కేంద్రం దగ్గర మరోసారి ఉద్రిక్తత నెలకొంది. కౌంటింగ్ లో అవకతవకలు జరుగుతున్నాయని వైసీపీ టీడీపీ పరస్పర ఆరోపణలు చేసుకుంటున్నాయి. ఇక కౌంటింగ్ సెంటర్ నుంచి బయటకు వెళ్లిపోయారు టీడీపీ ఏజెంట్లు. మరోవైపు తమకు మెజారిటీ వచ్చే గ్రామాల ఈవీఎంలను టీడీపీ అడ్డుకుంటోందని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. దీంతో ఇరు వర్గాలను సర్ది చెప్పేందుకు ప్రయత్నిస్తున్నారు. ఆర్ఓ వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని టీడీపీ ఆందోళన చేపట్టింది. ఆర్ఓను సస్పెండ్ చేసి రీకౌంటింగ్ నిర్వహించాలని టీడీపీ డిమాండ్ చేస్తోంది. దర్శి కౌంటింగ్ కేంద్రం దగ్గర భారీగా మోహరించారు పోలీసులు. దర్శి కౌంటింగ్ సెంటర్ దగ్గర మరోసారి ఉద్రిక్తత చోటు చేసుకుంది. కౌంటింగ్ లో అవకతవకలు జరుగుతున్నాయంటూ టీడీపీ వైసీపీ ఆరోపణలు చేసుకుంటున్నారు. తమకు మెజార్టీ వచ్చే ఈవీఎంలను టీడీపీ అడ్డుకుంటోందని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. వైసీపీ టీడీపీ శ్రేణులకు సర్ది చెప్పేందుకు అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. ఇక కౌంటింగ్ కేంద్రం దగ్గర పోలీసులు భారీగా మోహరించారు.
సస్పెండ్ చేయాలి. పెట్టాలి రీకౌంటింగ్, పెట్టాలి పెట్టాలి రీకౌంటింగ్. Down down R O, down down R O.